గుర్తుందో లేదో, విశాఖ స్టీల్ ప్లాంట్ రోజు ఏమన్నాడు ఆయన కేసీఆర్, నేను కొనేస్తా అన్నాడు ఆయన, కొనిపిస్తా అన్నాడు.
హ్మ్. సింగరేణి నుంచి కొనిపిస్తాం మేము అన్నారు. హ్మ్.
నేను అన్నా చంద్రబాబు ఆయన కొనొచ్చు దాన్ని, పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఆయన ఇచ్చాడని ఏంది ఫీల్ అయ్యేది?
హ్మ్. హ్మ్.
నువ్వు అదాని ఎంత కొంటాడో నువ్వు అంతకే కొనండి, Pawan Kalyan చంద్రబాబు కొనమనండి, కొని ఓన్ చేసుకోండి.
హ్మ్. హ్మ్. స్టేట్ ప్రాపర్
సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహించలేకపోతుంది, సెంట్రల్ గవర్నమెంట్ అసమర్థమైన సెంట్రల్ గవర్నమెంట్ అని తెలిసిపోతుంది.
స్టేట్ ప్రాపర్టీ. హ్మ్.
వాళ్ళు సరిగ్గా ఎండీలు చేయట్లా, ముడి ఇనుము ప్రొవైడ్ చేయట్లా.
హ్మ్.
మరి టాటాలకి జిందాళ్ళకి మరి వీళ్ళందరికీ కూడా ఇస్తున్నారుగా స్టీల్ ప్లాంట్కి ముడి క్యాప్టివ్ మైన్స్ ఇస్తున్నారుగా, మరి అదే క్యాప్టివ్ మైన్ ఇవ్వచ్చు కదా వీళ్ళకి సొంత government steel plant ఇవ్వాల్సింది ఎవరండి?
మిట్టలకి. హ్మ్. క్యాప్టివ్ మైన్స్ ఇస్తున్నారు. హ్మ్. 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 Government steel plant.
ఆ స్టీల్ మినిస్ట్రీ. ఆ స్టీల్ మినిస్టర్ ఎవరు?
హ్మ్.
ప్యాకేజీ ప్రకటించిన మినిస్టర్ ఎవరు? కుమారస్వామి.
కుమారస్వామి.
కుమారస్వామి స్టీల్ ప్లాంట్కి మా ఐరన్ ఓర్ ఏర్పాటు చేయొచ్చు కదా, సేల్లోంచి పార్టీ ఇవ్వచ్చు కదా, మరి ఎందుకు ఇవ్వట్లే, ఎందుకు చేయట్లే వీళ్ళు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రాజకీయం ప్రజలకు తెలియాలి.